మిత్రులారా, మనకి బీహార్ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ చాలా రకాల రాజకీయాలు అనేక రంగులు మార్చుకుంటూ కనిపిస్తున్నాయి పార్టీలు. ఇంతగా ఎందుకు బీహార్ ఎన్నికల ప్రాధాన్యత అంటే, బయట మనకెక్కడ ఏ తెలుగు న్యూస్ పేపర్లలో కానీ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో కానీ ఎక్కడ దాని గురించిన ప్రస్తావన ఉండదు. కానీ అధికారంలో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి మాత్రం ఇది చాలా కీలకం కాబట్టి చాప కింద నీరులాగా రకరకాల భావజాలాలను వ్యాపింపజేస్తుంది. ఆ గెలుపు ఎందుకు కీలకం అంటే, బీహార్లో కనుక ఓడిపోతే అది తన పీఠాన్నే కదిలిస్తుందని కమలనాథులకి బాగా తెలుసు. అది ఎలాగా అనేది ఒక్కొక్క వీడియోలో మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. ఈ ఆడియోలో మాత్రం కొన్ని పరిణామాలు మీరు కనుక గమనిస్తే, గత 20 రోజులుగా బీహార్లో ఎన్డీఏ కూటమి అనబడు రెండు పార్టీలకి ఖచ్చితంగా ఎదురుగాలి వేస్తుంది. దానికి సంకేతాలు వచ్చాయి కాబట్టే రకరకాల విద్యలు ప్రదర్శిస్తున్నారు. అందులో సెంటిమెంటు ఉంటుంది, దేశభక్తి ఉంటుంది, బెదిరింపు ఉంటుంది, బతిమాలాడటం ఉంటుంది, బుజ్జగించటం ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటాయి. అయితే ఇవేవి మిగిలిన రాష్ట్రాలలో ప్రజలకి లేదంటే వ్యూయర్స్కి కనపడేలాగా మాత్రం చేయరు. ఇదంతా ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీనే ఒక విక్టిమ్గా, అంటే బాధిత పార్టీగా చూపిస్తారు. లేదంటే బీజేపీ వల్లనే ఈ దేశం ఇలా సుభిక్షంగా ఉన్నది అని చెప్పకనే చెప్పినట్లుగా ప్రచారం చేస్తారు. రాజకీయాల్లో ఏ పార్టీ అయినా గెలుపు కోరుకుంటుంది కాబట్టి ఆ గెలుపు కోసం ఇన్ని విద్యలు ప్రదర్శిస్తారు. కానీ అదేదో చాలా సునాయాసంగా తమకి విజయం దక్కుతున్నట్లుగా మనకి కనిపించేలాగా వీళ్ళ ప్రయత్నం చూస్తుంటేనే నవ్వొస్తూ ఉంటుంది. ఒకటి, మనకి జిఎస్టీ రూపంలో తగ్గించాము అనే ఉత్సవాల మోత ఒకటి. అంతకుముందు దేశ విదేశాలు తిరిగి వచ్చిన తర్వాత ట్రంప్ విధించిన టారిఫ్ని తగ్గించుకోవటానికి, లేదు ఆ మోతని కాసేపు పక్కన పెట్టడానికి అన్నట్లుగా బీహార్ ఎన్నికల ప్రచారంలో వచ్చి రాగానే తన మాతృమూర్తిని అవమానించారంటూ మోడీ గారు బాధపడ్డారు. వాస్తవమే అది. కానీ అక్కడ చేసిన వ్యక్తిని వదిలేసి పార్టీని టార్గెట్ చేశారు. ఇది అభిలషణీయం కాదు, ఇది ఎంత మాత్రం కాదు. ఇలా మాట్లాడటం ఎంత మాత్రము క్షంతవ్యం కూడా కాదు, క్షమించరానిది. అయితే ఇలాగ మాట్లాడిన ఒక పార్టీ అధినేతని కూడా మనం దగ్గర చేర్చుకున్నాం. ఆఫ్ కోర్స్ అది తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఎదురు గాలి వీస్తోంది అనడానికి ఇవే సంకేతాలు. మన దగ్గర ఉన్నటువంటి అన్ని అస్త్రాలు తీసి వాడటమే కళ్ళ ముందు కనిపించే రియాలిటీకి నిదర్శనం. ఆఫ్ కోర్స్ రేపు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రిజల్ట్ని బట్టి డ్యాన్స్ వేయడం కన్నా మనం జరుగుతున్న పరిణామాలు, ఆ పొత్తుల మధ్యలో విచ్ఛిన్నం చేయటానికి లేదు ఒక కలరింగ్ ఇవ్వడానికి జరిగే ప్రయత్నాన్ని కూడా గుర్తించాలి. కాంగ్రెస్ ఆర్జేడీ మధ్య ఏదో చీలికలు వచ్చాయని అధికారం కోసం కొట్టుకుంటున్నాయంటూ కొన్ని ఇంగ్లీష్ ఛానళ్ళు, హిందీ ఛానల్లో మీరు చూసుంటారు. వాస్తవానికి అక్కడేం జరగలేదు. నెగ్గడానికి కాస్త కూస్తో వారు పోటీ చేసే సీట్ల సంఖ్యను కూడా తగ్గించుకోవడానికి అటు కాంగ్రెస్ కానీ ఈ రాష్ట్రీయ జనతాదళ్ కానీ రెడీగా ఉన్నాయి. వాస్తవానికి బీహార్లో కాంగ్రెస్ అనేది ఎప్పుడో చరిత్ర. దానికి గత ఎన్నికలలో వచ్చినటువంటి సీట్లు బోనస్ కింద లెక్క. కానీ రాహుల్ గాంధీ గారు తనకి ఇమేజ్ పెరిగిపోయింది, ప్రజలు తనను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అనే ఒక వాస్తవానికి దూరంగా ఉన్నటువంటి ఒక ధోరణిలో తన పెద్దన్న పాత్రని రుద్దడానికి ప్రయత్నించేసరికి తేజస్వి యాదవ్ అక్కడ అవసరమైతే మొత్తం సీట్లకు పోటీ చేస్తామన్నారు కూడా. అంటే ఇలాంటి చిన్న చిన్న తప్పుల్ని ఎక్కడ వదిలినా వెంటనే దాన్ని అమిత్ షా గారు, మోడీ గారు వెంటనే అందిపుచ్చుకుంటారు. వాళ్ళని మించిన వాళ్ళు లేరు. రాజకీయ శూన్యతను కానీ రాజకీయ ప్రయోజనాలను కానీ అద్భుతంగా వినియోగించుకోవడంలో. ఈ క్రమంలో ఇది గమనించినటువంటి రెండు పార్టీలు, కాంగ్రెస్ కానీ ఆర్జేడీ కానీ, తమ సీట్ల షేరింగ్ని తగ్గించుకోవడానికి ఒక మెట్లు రెండు పార్టీలు దిగటానికి రెడీ అయ్యాయి. ఇలాంటి సందర్భంలోనే మనకి అంది రాకపోయినా అందిపుచ్చుకున్న అస్త్రం పాకిస్తాన్తో ఫైనల్ మ్యాచ్. ఈ ఫైనల్ మ్యాచ్ తర్వాత రాజకీయ ప్రేరేపితంగానా అన్నట్లుగా జరిగిన పరిణామాల గురించి మనం మాట్లాడుకున్నాం. రేపు జరిగే ప్రచారంలో వాస్తవానికి పహల్గామ్ దాడిని కానీ ఆపరేషన్ సింధూర్ని కానీ కాంగ్రెస్ పార్టీ అవమానించిందని పదే పదే ఎక్కడైనా ప్రచారం చేసే మోడీ గారు బీహార్లో దాన్ని వదిలిపెడతామని అనుకోలేదు, వదిలిపెడతారు అని మనం అనుకోలేం. ఖచ్చితంగా పదే పదే ఎక్కడికి వెళ్ళినా ఆపరేషన్ సింధూర్ గురించి ప్రస్తావిస్తారు. పాకిస్తాన్ బోర్డర్ ఏదో మన దగ్గరే ఉన్నట్టు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన ఖచ్చితంగా అది ప్రచారం చేస్తారు. ఇప్పుడు సైనికులు సాధించిన విజయానికి జేజేలు కొట్టాలి. ఆ క్రమంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అలాంటి స్వేచ్ఛను అందించినందుకు అభినందించాలి. కానీ తాను గద్దె మీద ఉన్నందుకు మాత్రమే ఇలా జరిగింది అని చెప్పుకోవడమే ఆక్షేపణీయం ఎక్కడైనా సరే. అంటే ప్రతి చోట యుద్ధం వచ్చినప్పుడు అన్నీ వదిలేసి ఏకమవుతారు అన్నట్లుగా ఆ యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చి గెలిపించాం కాబట్టి మమ్మల్నే మీరు గెలిపించాలి. పైగా కాంగ్రెస్ పార్టీ విధానాల ఫలితమే ట్రంప్ మన మీద వేసినటువంటి పన్నులు, దాని మీద అతిగా ఆధారపడటం, H1B వీసాల ఫీజుల పెంపు అనే ఒక డైలాగ్తోనే ఒక రకంగా నిస్సహాయతని బయట పెట్టుకున్నట్టయింది. ఈ క్రమంలోనే వచ్చిన ప్రతి అవకాశాన్ని, లేదంటే రాని స్పేస్ లేని చోట కూడా అవకాశం తీసుకోవడంలో మోడీ గారు ముందుంటున్నారు. ఈ డెస్పరేషన్ అంతా గమనించిన తర్వాత బీహార్ ఎన్నికల్లో వారికి ఖచ్చితంగా ఎదురుగాలి ఉందనేది అర్థమవుతుంది. బట్ అక్కడ ఉన్నది ఆషామాషి వ్యక్తులేం కాదు. ఎలాంటి ఎన్నికల్లో అయినా సరే గెలుపు సూత్రం ఎలాంటిది అనేది వాళ్ళు బాగా వంట పట్టించుకున్నారు. గెలవడం ఒక అలవాటుగా, వ్యసనంగా మార్చుకున్న వాళ్ళు. కాబట్టి బీహార్ ఎన్నికల్ని అంత తేలిగ్గా తీసుకోకూడదు. పర్టికులర్గా వాళ్ళు తేలికగా తీసుకోలేదు అని తీసుకోలేని ఎన్నిక ఇది. అంటే తీసుకోని ఎన్నిక. మామూలు ఎన్నికలనే సీరియస్గా తీసుకునేవాళ్ళు సీరియస్గా తీసుకున్న ఎన్నికల్ని ఇంకెంత పకడ్బందీగా అమలు చేయగలరు అనేది మనం ఈవీఎంల ద్వారా చూడవచ్చు రేపొద్దున రిజల్ట్స్ వచ్చిన తర్వాత. ఖచ్చితంగా ఈ ఎన్నికలు వారికి కీలకం. ఎందుకు అనేది వీలు వెంబడి ఇప్పుడే ఒక పాత వీడియోని చూస్తున్నప్పుడు అనిపించింది, ఇందుకు కదా బీహార్ ఎన్నికలు అనేది బీజేపీకి కీలకం అని. ఎందుకంటే గత 2 టర్ములుగా ఎన్డీఏకి వచ్చిన పార్టీలు కానీ సీట్లు కానీ చాలా ఎక్కువ. కానీ మూడోసారి వచ్చేసరికి ఖచ్చితంగా ఈ 2 పార్టీల మీద ఆధారపడాల్సిన పరిస్థితిని ఏర్పాటు చేశారు ప్రజలు. టీడీపీని కానీ, అక్కడ బీహార్లో నితీష్ కుమార్ గారి పార్టీని కానీ, జనతాదళ్ యూని కానీ. ఇలాంటి సందర్భంలో ఓటమి కనుక ఎదురైతే రాజకీయ జారుడు బల్లలో తనని అంటిపెట్టుకున్నవారు, తాను ఆధారపడిన పార్టీలు ఖచ్చితంగా తనను వదిలిపెడతాయి, లేదంటే అసలు అవకాశమే ఇవ్వకూడదు అనేది కేంద్రంలోని పెద్దల ప్లాన్. దానికి తోడు ఒక వయసు నిబంధన, లేదంటే అనధికారికంగా ఒక వయసు వచ్చిన తర్వాత రిటైర్ అవ్వాల్సిందే అన్నట్లు, దానికి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చేసి 2047 వరకు కూడా మోడీ గారే ఆ సీటు ఖాళీ ఉండదని చెప్పడం కొద్దిగా అతి చేసి చెప్పడమే. అందుకే బీహార్ ఎన్నికలు చాలా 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 కీలకం. ఆ కీలకమైనటువంటి ఎన్నికల్ని అధిగమించే జైత్రయాత్రని కొనసాగించే దిశగా ఇప్పుడు మన కళ్ళ ముందు అనేక పరిణామాలు జరుగుతున్నాయి. వాటిని గుర్తించాలా వద్దా అన్నది మన ఇష్టమైనా కూడా వాటిని చూసినప్పుడు వాటిని విశ్లేషించగలిగే మెదడు మరొకటి ఉన్నప్పుడు ఖచ్చితంగా మీతో పంచుకోవాలనిపించింది, పంచుకుంటున్నాను. ఇంకొక 2 వీడియోలు దీని మీద మనం ఖచ్చితంగా చేస్తాం. ఒకటి, ఇప్పుడు ఆయన అంటే బీజేపీ అధినేతగా ఉన్నటువంటి, అంటే అధ్యక్షుడు కాదు, ప్రధానమంత్రి గారుగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఇది ఆవశ్యకం అనేది ఇంకొక వీడియోతో కలిసి దాని ఆధారంగా, అంటే based on that video we will talk or we will produce video on that. Bye.